గొడవ చేస్తున్నారు. ఊరికే మా ఇంటి సైడ్ చూడడం, ఏమన్నా అంటేనేమో గొడవ పడడం. మొన్న చేయి బట్టి నా తప్పు ఏడ చేసిన లంజం ఉన్నానని చేయి పడితే నీ మొగునికి నువ్వు బుద్ధి చెప్పుకోమ్మా అని అన్న. అంటే వినలేదు. వినకపోతే మరి నీ ఆయన ఊరికే నన్ను ఎందుకు చూడడం, ఇటు ఎందుకు చూడడం, మా ఇంటి సైడు గేట్ ఎందుకు తీయాలి, తీయొద్దు కదా, మా ఇంట్లో ఐదు పిల్లలు ఉన్నారు, మేము మాకు ఎవడు అడిగేటోడు లేడనే కదా మీరు ఇట్లా చేస్తుండ్రు. ఏమనంటే రోడ్డు గురించి తిట్టినవు దాని గురించి అని వేసి ఇప్పుడు మీరు గొడవ పడుతున్నారు. సరే మాకు ఎవరు అడిగేటోళ్ళు లేరు. రాళ్ళు వచ్చి నేను చేతి పడి ఏడు తప్పు చేసిన చూపి అని అంటే నాకు కొట్టింది అనేసి కేసుకు పోతే అక్కడ న్యాయం జరగలేదు సార్. అక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ ఇప్పుడు నాకు నా నా పుస్తలు తాడు ఉండే ఇంటికెళ్ళి పట్టింది సార్. నేను పుస్తలు పుస్తలు పోయినాయి, గుండ్లు పోయినాయి, పుస్తలు పోయినాయి, గుండ్లు పోయినాయి. నాకు పుస్తలు కావాలా, గుండ్లు కావాలా. నేను గరీబ్ పరిస్థితి, ఎప్పుడు తెచ్చుకున్నప్పుడు తినేదాన్ని. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. అయితే వాళ్ళే బాధ్యత మాకు.
ఎవరు కొట్టిరమ్మా నీకు?
రింకు బంటి అలా ఆవిడ.
ఏ ఊరు మీది?
మాది అక్బర్ నగర్. అక్బర్ నగర్.
ఎక్కడ న్యాయం జరగలేదు నీకు?
నాకు ఇక్కడ న్యాయం జరగాలి సార్,
ఎక్కడ న్యాయం జరగలేదు?
ఈ మండలంలో జరగాలి సార్.
రుద్రూర్ పోలీస్ స్టేషన్ పోయినావా?
పోయినా సార్.
ఏమైంది అక్కడ? ఏమన్నారు?
అక్కడ అమ్మ కామన్, అది బంగారం బంగారం అంతా కామన్ అని మళ్ళీ నన్ను ఫోన్ చేసి సార్లు అన్నారు అక్కడ.
ఎవరన్నారు ఆ మాట పోలీస్ స్టేషన్లో?
అయితే సరే కామన్ అంటే అది పోతాయి అమ్మ, మస్తు పోతాయి గోడలలో, బంగారం మేమేం చేసుకుంటాం, అవన్నీ కామన్ అని అన్నారు. నాకు కా జరగలేదు సార్.
న్యాయం జరగలే అక్కడ?
నాకు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. నాకు ఏముందంటే నువ్వు ఇది చేసుకోండి, ఏంటంటే కాంప్ర ఇది చేసుకోండి అమ్మ, ఇద్దరు పెద్ద మనుషులు చేసుకుని కాంప్రమైజేషన్ చేసుకో అని అన్నారు. రేపు ఏమన్నా అయితే మాకు బాధ్యత ఎవరు సార్? గదొకటే కావాలి నాకు న్యాయం. మళ్ళీ నా పోయిన దానికి నా బాధ్యత ఎవరు?
ఎందుకు మళ్ళీ పోలీస్ స్టేషన్ పోలే? ఎస్ఐని కలవలే ఎందుకు?
కలవలేను సార్ నేను. నాకు న్యాయం లేదు కదా అక్కడ సార్. నాకు ఫస్ట్ పోయినప్పుడే న్యాయం జరగలేదు.
అక్కడ న్యాయం జరిగితే ఇక్కడికి వచ్చినావా?
న్యాయం జర నాది పోయిన వస్తువు దానికి విలువ ఇవ్వలేరు. మళ్ళీ నువ్వు అక్కడ అరవ న్యాయం కూడా వచ్చినా వస్తువు గురించి వచ్చిన సార్, రెండు కావాలి నాకు.
అంటే పోయిన వస్తువుల గురించి వచ్చినావా, న్యాయం కోసం కూడా పోయినావా?
ఎందుకంటే నేను ఎప్పుడు తెచ్చుకున్నప్పుడు తినేదాన్ని సార్. మేము ఉన్నగల ఏం కాదు సార్. మా ఆయన కింద పడ్డాడు, మేము ఎప్పుడు చేసుకున్నప్పుడు తినేవాళ్ళు ఇచ్చిన సార్.
ఇప్పుడు సార్కి ఇచ్చినావా ఇక్కడ?